అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి దీపం కుందిలో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే దేనికి సంకేతమో తెలుసుకుందాం. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మ స్వరూపం. అసలు దీపారాధన ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఆయుష్ అనే నూనె ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే నూనె తగ్గిపోగానే దేహం కొండెక్కుతుంది. ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చనిపోతాడు. ప్రమిద అనే దేహం మిగిలిపోతుంది. ఇదే దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం. ఇక వత్తులు పూర్తిగా ఆహుతైపోతే ఏమవుతుందని గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాం. అందులో వేసిన వత్తులు పూర్తిగా ఆహుతైతే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడని భావించాలి.